హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ hotel style allam chutney. ఈ అల్లం చట్నీ ఇడ్లీ, వడ, దోశ, బోండా దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినొచ్చు. ఈ టేస్టీ అల్లం చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ అల్లం చట్నీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం తీసుకొని దీని మీద ఉన్న పీల్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక tea glass hot water add చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వీటిని ఒక వన్ సెకండ్ వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఫిఫ్టీ గ్రామ్స్ అల్లానికి ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వీటిని కూడా ఒక వన్ మినిట్ వేయించుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని మరో వన్ మినిట్ వేయించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. వన్ మినిట్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు రెండు, ముందుగానే నానబెట్టుకున్న చింతపండు ఆ వాటర్ కూడా వేసుకోవాలి. తరువాత రుచికి సరిపడే గల్లుప్పు, వన్ టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయే అంతవరకు ఉడికించుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ తర్వాత వాటర్ ఈ విధంగా ఇంకిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని కాసేపు చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టుకునే దానికి స్టవ్ మీద కడాయి పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులో చట్నీ వేసుకొని ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి హోటల్ స్టైల్లో అల్లం చట్నీ. ఈ అల్లం చట్నీ అప్పటికప్పుడే తినేదానికంటే ఒక రోజు తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.